ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. 2024 ఉగాది తర్వాత నుండి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగే 3 సంఘటనలు ఇవే. అయితే ఉగాది తర్వాత నుండి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విషయాలు, ఎటువంటి సంఘటనలు, ఎటువంటి అద్భుతాలు ఈ ప్రపంచంలో జరగబోతున్నాయి అనే పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. 2024 ఉగాది పర్వదినం ఏప్రిల్ 9వ తేదీన రాబోతుంది. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రపంచంలో జరిగే అద్భుతాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియోను ఎండింగ్ వరకు చూడండి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికీ వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే ఈయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధిగాంచింది. దొంగ బాబాలు పుట్టుకురావటం, 6 ఏళ్ల పాప గర్భవతి అవటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీలాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో ఆయన రచన గావించారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానాన్ని రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యత వహించారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, అనేక విషయాలను ముందుగానే తన దివ్య జ్ఞానంతో దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు 2024 ఉగాది తర్వాత జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏమని ఉందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి వారి యొక్క సొమ్మును దొంగలు అపహరిస్తారు. తిరుపతి వెంకటేశ్వరుని గుడిలో మొసళ్లు ప్రవేశించి 3 రోజులు పూజలు లేక తలుపును మూసి ఉంచుతారు. గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువళ్ళూరి వీర రాఘవస్వామికి చెమటలు పడతాయి అని కూడా కాలజ్ఞానంలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. అది 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. 2024 ఉగాది తర్వాత బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు, ఉరుములు పడి అక్కడి ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే 2024 ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. చాలా మంది జనాలు చనిపోతారు. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుందని ఈ 2024 లేదా 2025 లోపు ఎప్పుడైనా జరగవచ్చని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, ఉగాది తర్వాత కుల మతాల గొడవల వల్ల ప్రజలు కొట్టుకుని చస్తారని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, బంగారం ధర లక్షలు చేరుకుంటుందని కూడా బ్రహ్మంగారు చెప్పినవి ఇక ముందు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇత్తడికి కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మంగారు తెలిపింది ఈ సమయంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కృష్ణమ్మ నది కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను అందుకుంటుందని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. 5000 సంవత్సరాల తర్వాత గంగానది కనిపించకుండా పోతుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు ఉన్నాయి. 2024 ఉగాది తర్వాత చెన్నకేశవస్వామి మహిమలు నాశనమైపోతాయని బ్రహ్మంగారు చెప్పినట్టుగా జరిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనబడవు, గుడ్డివారవుతారని కూడా కాలజ్ఞానంలో ఉంది. ఇక ముందు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉగాది తర్వాత పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పినట్లుగా జరిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. బెంగుళూరు అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుంది. 2024 ఉగాది తర్వాత వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పినట్లుగా జరిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి జన నష్టం కూడా జరుగుతుంది. పగిలిన రాయి ముక్కలు లేచి ఆకాశానికి ఎగురుతాయి. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పినట్లు ఈ సమయంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేవీ శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2024 నుండి 2032 లోపు అమ్మవారి కంటి నుండి నీరు, స్తనాల నుండి పాలు కారుతాయని బ్రహ్మంగారు చెప్పారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని బ్రహ్మంగారు చెప్పినట్లుగా జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కాని నందీశ్వరుడు పెరగటం వల్ల స్థలం లేకుండా పోయింది. 20 సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక ముందు ఇంకా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. 2024 ఉగాది తర్వాత భారతదేశం అగ్రరాజ్యమవుతుంది. 2028 నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుంది. 2024 ఉగాది తర్వాత రోజుల్లో ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన కాలజ్ఞానంలో రాసి ఉంది. పంచాంగాలు పూర్తిగా దారి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పారు. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుకుంటూ జనాలు మరణిస్తారు. అలాగే మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణా గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా వచ్చి చచ్చిపోతాయి. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినిపిస్తుంది. రాత్రింబవళ్లు గద్దలు గుంపులుగా కూడి అరుస్తూ ఉంటాయి. నీటిలోని చేపలు తాము చస్తామని భావించి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రుళ్ళు నిద్రపోతుంది, మళ్లీ ప్రొద్దున లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. భయానికి సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుంది. 6 మతాలు ఒక్కటవుతాయి. నిప్పుల వర్షం కురుస్తుంది. కుక్కలు గుర్రాలను చంపుతాయి. ఆకాశం నుండి నక్షత్రాలు రాలిపడతాయి. శ్రీశైల క్షేత్రాన కళ్ళు చేపలు అమ్ముతారు. గృహాలు వెలుస్తాయి. అనేక రకాల వ్యాధులు ప్రబలుతాయి. శ్రీశైలంలో పొగమంటలు పుడతాయి. ఇవన్నీ 2024లో లేదా తర్వాత రోజుల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తును ముందుగానే ఊహించి కాలజ్ఞానంలో రాసినవన్నీ నిజంగానే జరిగాయి. ఇక ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో మనం చూడాలి. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఇప్పటి వరకు చాలా వరకు జరిగాయి. ఇక ముందు ఇవి కూడా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా 3 సంఘటనలైతే 2024 మార్చి తర్వాత జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ 3 సంఘటనలు ఏంటి అంటే కనుక, అనేక రకాల వైరస్లు ప్రబలి వ్యాధులకు మందులు కనుక్కోలేని స్థితి వస్తుంది. అలాగే అనేక రకాల యుద్ధాలు జరిగి జననష్టం వాటిల్లే ప్రమాదం కూడా పొంచి ఉంది. అలాగే 2024వ సంవత్సరం తర్వాత లైంగిక సంబంధాల కారణంగా కుటుంబ సభ్యులు కూడా హత్యలు చేసుకునే పరిస్థితి ఇంకా పెరిగిపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు కూడా అది జరుగుతుంది, ఇక ముందు ఇంకా పెరిగిపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.